హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణ రాజకీయాల్లో విలీనం వివాదం అంశం ఆసక్తి రేపుతోంది. brs party బీజేపీలో విలీనం అవుతుంది అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అలాగే కేంద్ర మంత్రి Bandi Sanjay కూడా brs party కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందంటూ మాట్లాడుతున్నారు. దీని అన్నిటికంటే ముందు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేసింది. బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తే, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటేనంటూ క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. సో ఒక పార్టీ మరో రెండు పార్టీలను ఒకే ఘాటన కట్టి ఆ రెండు పార్టీలు ఒకటేనంటూ క్యాంపెయిన్ చేయడం తెలంగాణ ఎన్నికలకు అంటే ముందు చూసాం. తెలంగాణలో లోక్సభ ఎన్నికల సందర్భంగా కూడా అధికార కాంగ్రెస్ పార్టీ బీజేపీకి లబ్ధి చేయడం కోసం కొన్ని చోట్ల బలహీనమైన అభ్యర్థులను పెట్టింది అంటూ brs party ఆరోపిస్తే, BRS party MLC Kavitha bail కోసం అసలు లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా చేతులెత్తేసింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఇక్కడ 8 సీట్లు గెలవడం వెనక brs party ఉంది, brs party ఓట్లన్నీ బీజేపీకి వేయించింది అంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వచ్చాయి. సో ఈ ఆరోపణల క్రమంలో కవిత బెయిల్ అంశానికి సంబంధించి ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ ఉంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ktr, harish rao ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ ఇప్పటికే 2 సార్లు వాళ్ళు ఇద్దరు కలిసి ఢిల్లీకి వెళ్ళి 2-3 రోజుల పాటు అక్కడే ఉన్నారు. కవిత బెయిల్ అంశానికి సంబంధించి అడ్వకేట్లతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారంటూ brs party చెప్తున్నప్పటికీ వాళ్ళు ఢిల్లీ వెళ్ళింది బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ గురించి మాట్లాడటానికి అంటూ ఆర్టీవీ అధినేత ravi prakash కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన దగ్గర ఉన్న సమాచారంతో ఒక వీడియో చేశారు. బీజేపీ బీఆర్ఎస్ విలీనం త్వరలో పూర్తి కాబోతుంది అంటూ ఆయన చెప్పారు. విలీనం తర్వాత ఎవరికి ఏ రకమైన పదవులు వస్తాయి, ఎందుకు విలీనం అవుతున్నారు, ఎప్పుడు విలీనం కాబోతోంది అనే విషయాలను కూడా ఆయన మాట్లాడారు. సో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఈ విలీనం ప్రక్రియ ఉండొచ్చు అంటూ ravi prakash మాట్లాడారు. ఆ తర్వాత నిన్న ఢిల్లీ వెళ్ళిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ పూర్తిగా భారతీయ జనతా పార్టీలో పదవుల పంపిణీ కూడా పూర్తి చేసేశారు. బీజేపీలో brs party విలీనం జరిగిన తరువాత ఎవరికి ఏ పదవులు వస్తాయో కూడా తేల్చేశారు రేవంత్ రెడ్డి. ఆయన చెప్తున్న దాని ప్రకారం harish rao రాష్ట్ర శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉంటారు, kcr ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్గా వెళ్తారు, కవిత జైలు నుంచి బయటకు వస్తారు, ఆమె రాజ్యసభ సభ్యురాలుగా మారిపోతారు. సో ఈ రకంగా ఎవరెవరికి ఏ పదవులు వస్తాయనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పేశారు. విలీనం జరగడం ఖాయమంటూ ఆయన చెప్తూ వస్తున్నారు. సో రేవంత్ రెడ్డి వ్యాఖ్యల తర్వాత ఇమీడియట్గా కేంద్ర మంత్రి Bandi Sanjay స్పందించారు. Bandi Sanjay గతంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, అలాగే కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. సో Bandi Sanjay లెక్క ప్రకారం ఆయన brs party కాంగ్రెస్లో విలీనం కాబోతుంది అంటున్నారు. brs party కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతే kcr ఏఐసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారంట.
కేటీఆర్ పిసిసి అధ్యక్షుడు అవుతారంట. సో harish rao రాష్ట్రంలో మంత్రి అవుతారంట. ఇది Bandi Sanjay చెప్పిన జోస్యం. సో brs party టార్గెట్గా ఇటు భారతీయ జనతా పార్టీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా విలీనానికి సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాయి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో విలీనం అంశం ప్రస్తావనకు రావడానికి ప్రధానమైన కారణం ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ వ్యవహారం. ఆమె అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు కాబట్టి ఆమెను జైలు నుంచి బయటకు తీసుకురావాలంటే brs party విలీనం కంపల్సరీ అనేది కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్తున్న మాట. ఇక్కడ brs party కౌంటర్ ఏంటి అంటే, ఉద్యమ కాలంలోనూ ఆ తరువాత అనేక సందర్భాల్లోనూ brs party పైన ఈ తరహా వార్తలు తెలుగుదేశం పార్టీ మీడియానో లేకపోతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియానో రాస్తూ వచ్చింది. ఇప్పుడు కూడా అదే తరహా వ్యాఖ్యలు, అదే తరహా మీడియా చేస్తూ వస్తుంది. సో రాజకీయ పార్టీలు అటు భారతీయ జనతా పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ, ఆ రెండు పార్టీలు ఒక్కటిగానే రాష్ట్రంలో బిహేవ్ చేస్తున్నాయి. ఆ రెండు పార్టీలకు brs party యొక్క కొరకరాని కొయ్యగా తయారైంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవడం చేతగాక ఈ తరహా వ్యాఖ్యలను అటు ముఖ్యమంత్రి కావచ్చు, ఇటు కేంద్ర మంత్రి కావచ్చు చేస్తున్నారు అనేది brs party చెప్తున్న మాట. సో brs party చెప్తున్న మరొక అంశం, ఇప్పటికే లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది. అనేక మందికి ఈ కేసులో ఇప్పటికే బెయిల్ వచ్చాయి. సో వాళ్ళందరూ పార్టీలు విలీనం చేస్తేనే బెయిల్స్ వచ్చాయా? బెయిల్ పొందడం అనేది ఒక నిందితుడికి సంబంధించిన హక్కుగా ఉంటుంది. కోర్టులు బెయిల్ ఇవ్వడానికి సంబంధించిన ఆధారాలు, బెయిల్ ఇవ్వడానికి సంబంధించిన పరిస్థితులు ఆ కేసులో ఉంటే బెయిల్ ఇస్తారు తప్ప పార్టీలు విలీనం చేస్తే కాదు. తెలంగాణ ప్రజల కోసం ఖచ్చితంగా brs party ఎప్పటికీ నిలబడే ఉంటుంది అనేది brs party చెప్తున్నమాట. సో మొత్తంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్ విలీనానికి సంబంధించిన అంశం పైన ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ టార్గెట్గా మాట్లాడుతూ వస్తూ ఉండడంతో brs party క్యాడర్లోను brs party నాయకత్వంలోనూ ఒక సందిగ్ధ వాతావరణం ఏర్పడ్డట్లుగా కనపడుతోంది. సో పదే పదే ఈ అంశాలపైన ఇటువంటి వార్తలు వస్తున్నప్పటికీ ఇప్పటి వరకు పార్టీ అధ్యక్షుడిగా ఉన్న kcr ఈ విలీనానికి సంబంధించిన వార్తలపైన ఎక్కడా ఒక ప్రకటన చేయలేదు, ఎక్కడా ఒక ట్వీట్ కూడా ఆయన చేయడం కనపడదు. కేటీఆర్ మాత్రమే ఒకటి రెండు సందర్భాల్లో ఈ అంశాలపైన స్పందించారు తప్ప మిగతా నాయకత్వం ఎవరు కూడా దీనిపైన ప్రాపర్గా స్పందించకపోవడం అనేది brs party క్యాడర్లో కూడా ఒక గందరగోళానికి కారణమవుతుంది. కవిత బెయిల్ దొరికి ఆమె బయటికి వచ్చే వరకు కూడా ఈ క్యాంపెయిన్, ఈ విలీనానికి సంబంధించిన విమర్శలు, ప్రతి విమర్శలు, విలీనానికి సంబంధించిన వివాదం తెలంగాణ రాజకీయాల్లో కంటిన్యూ అయ్యే వాతావరణం కనపడుతోంది.